TDP అధినేత నారా చంద్రబాబు నాయుడుకు త్రుటిలో ప్రమాదం తప్పింది. రాజమండ్రి రూరల్ కాతేరులో నిర్వహించిన ra kadalira sabhaలో చంద్రబాబు పాల్గొన్నారు. మీటింగ్లో మాట్లాడిన తర్వాత కార్యకర్తలు చంద్రబాబుకు దండలు వేసేందుకు ఉత్సాహం చూపించారు. ఈ సందర్భంలో ఒక్కసారిగా కార్యకర్తలు మీదకు వచ్చేయడంతో చంద్రబాబు అదుపు తప్పి కిందకు పడబోయారు. వెంటనే అప్రమత్తమైన చంద్రబాబు సెక్యూరిటీ ఆయన్ను పడిపోకుండా పట్టుకోవడంతో ప్రమాదమే తప్పింది. తర్వాత సెక్యూరిటీ చంద్రబాబును జాగ్రత్తగా కిందకు తీసుకురాగా ఆయన పొన్నూరు సభకు బయలుదేరి వెళ్లారు.